అయినా తనొచ్చి నాతో మాట్లాడితే నువ్వెందుకంత సీరియస్ అవుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నేనెందుకు సీరియస్ కాకుండా ఉంటాను? తనకు తానుగా వచ్చి నీ కొలతలు తీసుకోవడమేంటో, మీరు దానికి ఓకే అనడమేంటో మీ అమ్మగారికి తెలిస్తే ఏమైనా ఉందా? తను ఇంటికే వచ్చిన విషయం నీకు తెలిసిందే కదా. కోట్ కొనిస్తానని అంది, వద్దన్నా వినట్లేదు. అప్పుడు నేనేం చేయాలి అని గగన్ అనగానే, మీరేం చేయకండి, చూస్తూ ఉండండి అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఈ తైతక్క ఎప్పుడూ ఇంతే, అసలు నేను చెప్పిన మాట ఒక్కటి వినదు అని గగన్ కోపంగా అనుకుంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, అమ్మ భూమి అని అనగానే వెంటనే, ఏంటంకుల్ ఇలా పిలిచారు? ఏం లేదమ్మా, ఇదిగో అమ్మా నేనిచ్చిన డ్రెస్ తీసుకో అమ్మా. ఈ డ్రెస్సా? నాకెందుకండి, వద్దులేండి. మీ నాన్నగారు ఇస్తే ఇలాగే వద్దంటావా? అయ్యో అదేం లేదండి, ఇవ్వండి అని అంటూ వెంటనే ఆ డ్రెస్ని తీసుకుంటుంది భూమి. సరే అమ్మా, ఈ డ్రెస్ ఈ సంగీత్ ఫంక్షన్కి వేసుకో అమ్మా. సరే అండి అని అనగానే వెంటనే శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నాన్న మొదటిసారి నాకు ఇచ్చిన గిఫ్ట్ డ్రెస్ ఇచ్చాడు. ఇచ్చినప్పుడు నాన్నని కాదనలేను కదా, అందుకే మొదటిసారిగా ఇచ్చిన బహుమతిని ఎప్పటికీ గుర్తుండిపోయేలా చేసుకుంటాను అని మనసులో భూమి అనుకుంటూ చాలా సంతోషంగా డ్రెస్ని వేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం సంగీత్ ఫంక్షన్కి కావాల్సినవన్నీ కూడా చెర్రీ అన్నీ దగ్గర ఉండి చేస్తాడు. ఇక అంతలో భూమి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మీరా చూసి, ఈ అమ్మాయి ఈ హాఫ్ శారీలో ఎంతో అందంగా ఉంది అని మీరా అనగానే అందరూ కూడా వెనుతిరిగి భూమిని చూస్తూ ఉంటారు. వావ్ సూపర్గా ఉంది అని అంటూ ఉంటే నక్షత్రకు కోపం వచ్చేస్తుంది. వెనుతిరిగి భూమిని చూసేసరికి కోపంగా భూమి దగ్గరకు వచ్చి, ఏంటి ఈ హాఫ్ శారీ ఎక్కడిది? అంతలో శరత్ చంద్ర వస్తాడు. అమ్మా చూసావా, ఈ లంగా ఓణిలో ఎంత నిండుగా కనిపిస్తున్నావో, కుందనపు బొమ్మలా ఉన్నావమ్మా అని శరత్చంద్ర అనగానే, చాలా thanks అండి, ఇదంతా మీ వల్లే కదా అని భూమి అనగానే శరత్చంద్ర కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. అపూర్వ చాలా మండిపడిపోతుంది. ఇది చూస్తే అలా ఉంది, కానీ ఇలాంటి డ్రెస్సుల్లో మాత్రం ఇరగతీస్తుంది, ఏమో అనుకున్నాను దీన్ని అని మనసులో అపూర్వ కోపంగా అనుకుంటూ అలా చూస్తూ ఉంటే, మరోవైపు మాత్రం చెర్రీ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే నేను ఈరోజు భూమికి నా మనసులో ఉన్న మాటని చెప్పేస్తాను. ఇప్పటికే చాలా రోజులవుతుంది. ఎన్నో రోజుల నుండి నా మనసులో మాటని భూమికి చెప్పాలనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఆటంకం ఏర్పడుతూనే ఉంది. కానీ ఈరోజు మాత్రం నా మనసులో ఉన్న ప్రేమను చెప్పి తీరుతాను, చెప్పేస్తాను అని చెర్రీ గట్టిగా అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఎలా చెప్పాలి? నా మనసులో ఉన్న మాట భూమి దగ్గరికి వెళ్ళగానే రాదు కదా. హా, పేపర్లో రాసి భూమికిస్తే చదువుతుంది కదా, ఇదేదో మంచి ఐడియాలానే ఉంది అని అనుకుంటూ తన మనసులో ఉన్న మాటని చెర్రీ అంతా కూడా పేపర్లో రాస్తూ ఉంటాడు. భూమి, నువ్వంటే నాకు చాలా ఇష్టం భూమి. నువ్వు ఒప్పుకుంటే ఖచ్చితంగా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, అందరినీ ఒప్పిస్తాను భూమి. కానీ నీ మనసులో ఉన్న మాటని నువ్వు నాకు చెప్పు భూమి. ఆ తర్వాత నేనంతా నేను చూసుకుంటాను. నేను ఇంట్లో వాళ్ళను ఒప్పిస్తాను. నన్ను నమ్ము భూమి. ఎందుకంటే నాకంటే ఎక్కువగా నిన్ను ఇష్టపడుతున్నాను. నువ్వు లేకుండా నేను బ్రతకలేను. ప్రతి క్షణం నీ గురించే నేను ఆలోచిస్తూ ఉంటాను భూమి అని ఈ విధంగా అంటూ లెటర్ రాస్తూ ఉంటాడు. ఈ లెటర్ని భూమికి ఇచ్చాక తన మనసులో ఉన్న మాటని ఖచ్చితంగా చెప్తుంది అని అలా చెర్రీ భూమి గురించి రాస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఇక సంగీత్ ఫంక్షన్ మొదలవుతుంది. అందరు కూడా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు వేసేది అపూర్వ గారు, శరత్చంద్ర గారు అనే విధంగా అనగానే, అమ్మో నాకు సిగ్గండి, నేను చేయలేను. అలా అంటే ఎలా, డ్యాన్స్ నేర్చుకున్నావు కదా, పద అపూర్వ అని అనగానే వెంటనే స్టేజ్ ఎక్కుతారు. అపూర్వ, శరత్చంద్ర అలా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఆ తర్వాత కృష్ణప్రసాద్, మీరా అలా జోడిస్ జోడిస్గా డ్యాన్స్ వేస్తూ ఉంటే దూరం నుండి చూస్తూ చెర్రీ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఏంటన్నయ్య ఇక్కడేం చేస్తున్నావు? నా మనసులో ఉన్న మాటని ఈరోజు చెప్పాలని అనుకుంటున్నాను. ఖచ్చితంగా చెప్పేస్తాను. చెప్పాలని అనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఆటంకం ఏర్పడుతుంది కదా అన్నయ్య, ఈసారి కూడా అలాగే ఆటంకం ఏర్పడుతుందని అనుకుంటున్నావా? ఏ ఆటంకం ఏర్పడినా సరే ఈరోజు మాత్రం నా మనసులో ఉన్న మాటని భూమికి చెప్పడం ఖాయం అని అంటూ ఉంటాడు. ఇప్పుడే ఇచ్చేస్తాను అని విధంగా అంటూ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అదే సమయానికి అలా భూమి దగ్గరికి వెళ్తూ ఉండగా శరత్చంద్ర వచ్చి, రేయ్ ఎక్కడికి వెళ్తున్నావురా? అప్పటి నుండి అసలు కనిపించలేదు. అప్పుడు వెంటనే అమ్మో ఇప్పుడు కానీ ఇందులో మ్యాటర్ని చదివేశాడంటే ఇంకేమైనా ఉందా? లేదు, ఏం చేయాలి అని అంటూ వెంటనే ఆ పేపర్ని వెనుక వైపు నుండి క్రింద పడేయగానే నక్షత్ర ఆ పేపర్ని చూస్తుంది. వెంటనే ఆ పేపర్లో ఉన్న మ్యాటర్ని చదివి షాక్ అయిపోతుంది.
అప్పుడు వెంటనే పరిగెత్తుకుంటూ చెర్రీ నక్షత్ర దగ్గరకు వస్తాడు. నువ్వేం రాసావో నీకేం అర్థమవుతుందా? అంటే అది అది అదే ఏం రాసావు బావా? నువ్వెవరి గురించి రాసావు? ఆ భూమిని ప్రేమిస్తున్నావా? నువ్వా భూమిని ప్రేమించడం ఏంటి? అవును, నా మనసులో ఉన్న మాటని చెప్పాలని ఇదిగో ఇలా రాసి ఇచ్చాను. కానీ అంతలోనే మావయ్య ఉండటం వల్ల ఆ లెటర్ని పడేశాను, నువ్వు తీసుకున్నావు. సరేలే, నీ మనసులో ఉన్న మాటని చెప్పడానికి ఇదిగో ఈ లెటర్లో కాదు రాయటం, నేరుగా నీకు ధైర్యం ఉంటే వెళ్ళి చెప్పాలి. ఏంటి నక్షత్ర, నువ్వేనా మాట్లాడేది? అవును బావా, నేనే మాట్లాడుతున్నాను. మనసులో ఉన్న మాటని చెప్పడానికి ఈ రాతపూర్వకాలేంటి? నేరుగా వెళ్ళి నువ్వు నిజంగా ఆ భూమిని ప్రేమిస్తున్నావంటే వెళ్ళి చెప్పేసేయ్, చెప్పేస్తాను అని అంటూ వెంటనే చెర్రీ వెళ్తూ ఉంటే నక్షత్ర మనసులో నువ్వు చెప్పాలి, నువ్వు భూమిని నీ దాన్ని చేసుకోవాలి, అప్పుడు లైన్ క్లియర్ అవుతుంది నాకు బావకి అని విధంగా అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అంతలో భూమి దగ్గరికి నక్షత్ర వెళ్తుంది. ఏంటి, ఏం చూస్తున్నావు? నేను బావ దగ్గరికి వెళ్తుంటే ఓ నువ్వేంటి కోపంగా ఏదేదో మాట్లాడుతున్నావు? కొంపతీసి నువ్వేమైనా ఏంటి? ఆ ఇంటి మనిషిని కాబట్టి నేను అలా మాట్లాడే రైట్స్ నాకుంటాయి. మరి నువ్వేంటి ఆయన మీద పడుతూ కొలతలు తీసుకుంటున్నావు? మా బావ కాబట్టి నేను అలా చేశాను, తప్పేముంది? ఎంతైనా మా బావ కదా, ఇష్టపడుతున్నాను, అందుకే. మా బావ మా ఇష్టం. హో, నీకొక్కరికే బావైనట్టు మాట్లాడుతున్నావు ఏంటి? నీకు కూడా బావనా అని నీకు చెప్పలేదు కదా. నీ లిమిట్స్లో నువ్వుంటే మంచిదని నేను అంటున్నాను. నేను ఉండను, నా బావ దగ్గర నాకు నచ్చినట్టుగా ఉంటాను, నువ్వేమీ చేసుకోలేవు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో చెర్రీ భూమి దగ్గరికి వస్తాడు. భూమి, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటి? అసలు నా మనసులో ఉన్న సిరిమువ్వ ఎవరో తెలుసా? ఎవరు? నువ్వే అని విధంగా అనగానే ఆ మాట విన్న భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది.